చేసి భక్తులకి సౌకర్యం ఉండేటట్టుగా చూడాలని రామాలయాన్ని ఎట్లా నిర్మించారో అట్లాగే శబరిమలయాన్ని కూడా అభివృద్ధి చేయాలని భక్తులందరూ కోరుకుంటున్నారు. కాబట్టి మోడీ గారు దీని మీద కొంచెం కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా భక్తులందరూ కోరుతున్నారు. స్వామి శరణమయ్యప్ప. చాలా ఇబ్బంది పడుతున్నారు భక్తులు ఇక్కడ. అందువల్ల మోడీ గారు మాత్రం శబరిమల మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయవలసిందిగా భక్తులందరూ విజ్ఞప్తి చేస్తున్నారు.
ఇక్కడ ఎందుకు కూర్చున్నారు? ఇక్కడ ఎందుకు కూర్చున్నారు మీరు?
జ్యోతి దర్శనం కోసం కూర్చున్నాము.
ఎన్నింటికి వస్తుంది?
జ్యోతి దర్శనం 6:30కు వస్తుంది. కానీ మేము 1 గంట నుంచి వెయిటింగ్ చేస్తానే ఉన్నాము. కానీ ఇక్కడ వాటర్ ఫెసిలిటీ కానీ టాయిలెట్ వెళ్ళటానికి కానీ చిన్న పిల్లలు మాతలు ఉన్నారు, వాళ్ళు చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
2 minutes, 2 minutes. ఎక్కడి నుండి వచ్చారు మీరు?
మేము నెల్లూరు నుంచి వచ్చున్నాము స్వామి.
ఓకే, మీ పేరేంటి స్వామి?
నా పేరు శ్రీనివాసరావు స్వామి.
వయసు ఎంత మీకు?
నాకు 57 సంవత్సరాలు స్వామి.
57 సంవత్సరాల్లో అంత దూరం నుండి శబరిమలకి వచ్చారు.
అవును స్వామి.
ఎందుకని ఇంత దూరం రావడానికి రీజన్ ఏమైనా ఉందా?
స్వామివారి మీద భక్తితో స్వామి, స్వామివారి మీద నమ్మకం విశ్వాసంతో వచ్చున్నాం స్వామి.
ఓకే, ఎన్ని సంవత్సరాలు మీరు ఇప్పుడు మాల వేయబట్టి?
నేను 6వ సంవత్సరం స్వామి.
6వ సంవత్సరం.
6వ సంవత్సరం స్వామి.
ఓకే, మీరు ఒక్కళ్ళే వచ్చారా, మీతో పాటు ఇంకెవరైనా వచ్చారా?
మాతో పాటు వచ్చినారు స్వామి, ఒక 20 మంది వచ్చున్నారు స్వామి.
ఓకే
ఒక్కొక్కరు ఒక్కొక్క సాటికి విడిపోయి ఉన్నారు ప్రస్తుతము స్వామి.
ఓకే ఓకే.
కాకపోతే ముఖ్యంగా మోడీ గారికి చేరాలి స్వామి విషయము అది.
కేరళ మీద మీ అభిప్రాయం ఏంటి? ఎట్లున్నాయి సౌకర్యాలు? ఎట్లున్నాయి? ఎట్లాంటి?
కేరళ అంటే పరమ వరస్ట్గా ఉంది స్వామి. అది కేరళలో సౌకర్యాలు అనేది పరమ వరస్ట్గా ఉన్నాయి.
ఓకే, ఏం చెప్పదలుచుకున్నారు మీరు? ఎట్లాంటి సౌకర్యాలు కావాలి, ఏం కావాలి చెప్పండి.
ఇక్కడ హిందూ మతత్వం చాలా దారుణంగా పడిపోయి ఉంది. దాన్ని డెవలప్ చేయాలంటే కంపల్సరీ మోడీ గారు మాత్రం దీని మీద శ్రద్ధ చేయాల్సిందిగా కోరుతున్నాము. అది మోడీ గారు ఒకరే దీన్ని చేయగలి.
ఓకే.